హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈ రోజు వీడియోలో నేను కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అయితే మిమ్మల్ని అడుగుతాను. Like memory test, focus test, differences ఇలాంటివి అనమాట. సో మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తే ఆన్సర్ని కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
memory test. ఇక్కడున్న హౌస్ని చూడండి, ఈ బాస్కెట్ని చూడండి, ఈ పాపెట్ ఇమేజ్ని చూడండి, ఇక్కడున్న స్పినాచ్ని చూడండి, ఈ కుక్క పిల్లని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ బీ కదా, మీరు కూడా బీఏ అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, మీ కాన్సన్ట్రేషన్కి ఒక టెస్ట్. ఇక్కడ కనిపిస్తున్న ఒక పార్ట్లో నేను ఒక రోజుని వేస్తున్నాను. ఇప్పుడు ఈ పార్ట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే rose ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. rose పార్ట్ బీలో ఉంది కదా, మీరు కూడా బీఏ అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఫైవ్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేస్తారో చూద్దాము. Your time starts now. ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని లేడీ బగ్స్ ఉన్నాయో మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఇందులో టోటల్గా ఫిఫ్టీన్ లేడీ బగ్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు ఫిఫ్టీన్ వచ్చిన వాళ్ళు కుదిరితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఒకరోజు రియా అనుకోకుండా ఒక ఇంట్లో ఇరుక్కుపోతుంది. తను బయటికి రావడానికి అక్కడ మూడు డోర్లు ఉంటాయి. మొదటి డోర్ వెనకాల ఒక పెద్ద వూల్ఫ్ ఉంటుంది చాలా ఆకలితో. అండ్ సెకండ్ డోర్ వెనకాల త్రీ ఇయర్స్ నుండి ఏం తినకుండా ఉన్న టైగర్ ఉంటుంది. థర్డ్ డోర్ వెనకాల ఒక సైకో కిల్లర్ ఉంటాడు. తను రియాని చూస్తే చంపేస్తాడు. ఇక్కడున్న మూడు దారుల్లో ఏ దారి సురక్షితమైంది? ఇక్కడ సెకండ్ డోర్ వెనకాల టైగర్ అనేది త్రీ ఇయర్స్ నుండి ఏం తినకుండా ఉంది కాబట్టి అది ఎప్పుడో చనిపోయి ఉంటుంది. సో ఇక్కడున్న మూడు దారుల్లో సేఫ్ దారి వచ్చేసి సెకండ్ దారి. మీరు కూడా సెకండ్ దారి అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ చనిపోయిన వ్యక్తి పేరు రోహన్. రోహన్ని ఇక్కడున్న ముగ్గురులో ఎవరు హత్య చేశారనేది మీరు చెప్పగలుగుతారా? ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించి మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించినప్పుడే ఆన్సర్ చేయగలరు. ఇక్కడ చూడండి, రోహన్ పక్కన హీల్స్ అచ్చులు ఉన్నాయి కదా, అవి లేడీవే. మీరు కూడా లేడీయే హత్య చేసింది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ కోసం సబ్స్క్రైబ్. హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి పేరు పూజ. పూజ ఇంటిని చేరుకునే మార్గం ఏ బిసిడిఈలలో ఏదై ఉంటుందో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి.
ఇక్కడున్న ఐదు దారుల్లో పూజ ఇంటిని చేరుకునే మార్గం బి కదా. మీరు కూడా బిఏ అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రిడిల్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ముగ్గురు డాక్టర్లలో ఎవరు ఫేక్ డాక్టరో మీరు టెన్ సెకండ్స్లో చెప్పగలుగుతారా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న ముగ్గురులో బి అతని దగ్గర ఉన్నది ప్రిస్క్రిప్షన్ కాదు, తనది గ్రాసరీ లిస్ట్ అనమాట. సో తను ఫేక్ డాక్టర్. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.